హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మసాలా స్వీట్ కార్న్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు స్వీట్ కార్న్ వేసి ఉడికించుకుందాం. ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికిన స్వీట్ కార్న్ని ఒక స్ట్రైనర్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసుకుందాం. కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుందాం. 2 spoons cornflour, 1 spoon మైదా, మీ రుచికి సరిపడా salt, half spoon pepper powder. వీటిని చేత్తో కలుపుకోకుండా టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు స్వీట్ కార్న్ని వేయించుకుందాం. స్వీట్ కార్న్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా బుడగలు పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ వేగింది. ఇప్పుడు ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదే కళాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక 2 ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. వెల్లుల్లి ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకుందాం. అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా వేసుకుందాం. ఇందాక పిండి కలిపేటప్పుడు సాల్ట్ వేసాను కదా, అందుకే చూసుకొని వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు ఇందాక వేయించుకున్న స్వీట్ కార్న్ని వేసుకుందాం. కొంచెం మిరియాల పొడి, కొంచెం కారం. మసాలా స్వీట్ కార్న్ రెడీ. ఇప్పుడు వీటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. రైనీ సీజన్లో ఇది పర్ఫెక్ట్ స్నాక్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తినే ముందు కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.